హాయ్ అండి, నేను Vijaya home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాయండి. ఈవేళ hair oil ఎలా చేయాలో నేర్చుకుందాము. ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుందండి. మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది కదా, ప్రతిసారి చేసి ఇమ్మంటుంది, ఇస్తున్నాను. తనకు చాలా బాగా పనిచేస్తుంది. దీనికి సెవెన్ ఇంగ్రీడియంట్స్ కావాలండి. అవి కరివేపాకు, ఏడు రెమ్మలు కరివేపాకు, వట్టివేళ్ళు కాస్త తీసుకోండి. తర్వాత మందారాకులు, ఆయిల్ అంటే గా నూనె, కొబ్బరి నూనె రెండు వందల యాభై అంటే పావు కేజీ అండి. కొబ్బరి నూనె ఒక పావు కిలో తీసుకోండి. తర్వాత ఆముదము, క్యాస్టర్ ఆయిల్ అది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్, అది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. అది ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఒక్కొక్కటిగా వేసుకుని మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత ఒక రెండు స్పూన్లు మెంతులు మెంతులు వేసుకోండి. తర్వాత ఒక స్పూను ఉసిరికాయ పొడి అన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఉసిరికాయ ఉంటాయి కదా డ్రైవ్, అవన్నీ వేసుకోవచ్చు. తర్వాత ఐదు మందారాకులు, ఎర్ర మందారాకులు తీసుకోవాలి. అన్నీ పనికిరావు, ఎర్రవే. కరివేపాకు ఐదు రెమ్మలు అనమాట, ఒక ఐదు రెమ్మలు తీసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో వేయాలన్నమాట. కొంచెం వట్టివేళ్ళు వట్టివేళ్ళు వేసుకోవచ్చండి, చలువ చేస్తుంది, మంచిది. ఇవన్నీ మిక్స్ చేసి అది స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టుకొని అవి అలా మరిగనివ్వాలి. సిమ్లో కాసేపు మరిగితే చక్కని కలర్తో ఆయిల్ రెడీ అవుద్ది. ఈ ఆయిల్ ఎవరికైనా పడుతుందండి, పర్లేదు. నార్మల్గా రెగ్యులర్గా వాడేవే కాబట్టి చాలా మంచిది. అంటే చలువ చేస్తుంది, ఈ ఆయిల్ వల్ల చలువ చేస్తుంది అనమాట. సమ్మర్ కదా, కొంచెం మంచిగా అనిపిస్తుంది, తలనొప్పులు అవి రావు. స్టార్టింగ్లో నొరుగు వస్తుందండి, అంటే వాటర్ ఉంటుంది కదా, ఆకుల్లో వాటర్ ఉంటుంది కదా, దానివల్ల మనకి ముందు ఆయిల్లో నొరుగు వస్తుంది. తర్వాత నొరుగంతా తగ్గిపోయి నార్మల్ అయ్యిందంటే ఆయిల్ రెడీ అయిపోయినట్టే. అదిగోండి, అది అలా వచ్చింది కదా. ఇంకా నొరుగు రాకపోతే మనకి ఆయిల్ రెడీ అయిపోయినట్టు అనమాట. చాలా సింపుల్, చాలా త్వరగా అయిపోద్దండి ఇది. జస్ట్ మనము చల్లారి పెట్టుకుని ఒక బాటిల్లో తీసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఒకరోజు వదిలిపెట్టేసి నెక్స్ట్ డే నుండి మనం వాడుకోవచ్చు. వాడుకునేటప్పుడు కూడా ఎంత మనం రా వాడతామో అది కాస్త లైట్గా వేడి చేసి రాసుకుని మర్దన చేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది, జుట్టుకి మంచిది, తలనొప్పులు అవి రావు, చక్కగా హాయిగా నిద్ర పట్టుద్దండి. చాలా మంచి ఆయిల్.
అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఒక్కచోటే ఉండి అవి మాడిపోకుండా అన్ని వైపులా బాగా మరుగుద్ది అన్నమాట ఆయిల్. అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఆయిల్లో ఉడికిపోయి వాటిలో ఉన్న రసము, వాటిలో ఉన్న సారం అంతా ఆయిల్లోకి దిగిపోద్ది. అవి కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోద్ది. గ్రీన్గా ఉన్నాయి కదా, కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు వే ఉడికి పెట్టేస్తే సరిపోద్ది. అయిపోయినట్టేనండి. ఇంకా ఆడపిల్లలకి జుట్టు చాలా ఇంపార్టెంట్ కదండి. ఇలాంటి ఆయిల్స్ చేసుకుని వాడుకుంటూ ఉంటే వంటికి చలువ చేస్తుంది, తలకి మంచిది, తలనొప్పులు అవి రావు, చక్కగా హెల్తీగా ఉంటుంది హెయిర్, సిల్కీగా కూడా ఉంటుంది, బాగుంటుంది. ఈ విధంగా ఒక ఫిల్టర్ తీసుకుని ఆయిల్ అంతా అది కాచిన వెంటనే ఫిల్టర్ చేసేసుకోండి. అలా చేయడం వల్ల ఆకులు అవి ఉన్నాయి కదా, దాంట్లో ఉన్న ఆయిల్లో కూడా వదిలేస్తుంది అనమాట. వదిలేస్తుంది, చక్కగా అంతా ఫిల్టర్ అయిపోద్ది, ఇంకేమీ మిగలదా ఆ చెత్తలో, ఇంకేమీ మిగలదనమాట. అదే మనము చల్లారాక చేద్దాము, ఫిల్టర్ చేద్దాము అనుకుంటే ఆకులు ఉన్నాయి కదా, అవి కాస్త ఆయిల్ని పీల్చేసుకుంటాయి అన్నమాట. మనకు ఆయిల్ వేస్ట్ అవుతుంది, అందులో ఉన్న రసం కూడా మనకి పూర్తిగా రాదు కదా, అందులోనే ఉండిపోద్ది. అందుకని వెంటనే మీరు వేరే దాంట్లోకి ఫిల్టర్ చేసేసుకోండి. అప్పుడు అసలు దాంట్లో ఒక్క చుక్క ఆయిల్ కూడా మీకు ఉండదన్నమాట, డ్రైగా అయిపోద్ది అది పొడి. చూడండి ఎంత డ్రైగా అయిపోయిందో. ప్యూర్ ఆయిల్ ఎంత బాగా వచ్చిందో చూడండి, గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. దీన్ని పూర్తిగా చల్లారి పెట్టండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకొని నిలువ పెట్టుకోండి, డైలీ వాడుకోవడానికి పెట్టుకోండి. ఈ ఆయిల్ మీకు నచ్చిందా? ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.